మన బస్ బస్టాండ్ దగ్గర ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ఒక ఇన్సిడెంట్ జరిగింది అది ఏంటంటే చీటింగ్ ఇప్పుడు కాంప్లైంట్ ఉన్నాడు ఆశప్ప అని ఆశప్పకు వెంకట్రాములు అని పరిచయం ఈ వెంకటరాములు ఏం చెప్తున్నారు వెంకట్రాములకి ఆశప్ప వెంకట్రాములు ఇంకొకటి నేరస్తుడు ఇద్దరు ఉన్నారు వెంకటరాములు రాములు ఇద్దరు కలిసి వానికి ఫోన్ చేస్తారు కాంప్లైంట్కి ఫోన్ చేపించి అంటే ఏ టూ అంటే ఏ టూ వెంకట్రాములు కాంప్లెంట్కి పరిచయం కానీ వాడు ఈయన మోసం చేసినట్టు ఆయనకు తెలియదు కాంప్లెంట్కి ఈ నేరస్తులు ఇద్దరు కలిసి వానికి ఫోన్ చేపిస్తాడు ఏ వన్ తోటి అంటే రాములతోటి ఫోన్ చేయించి నీకు ఒకటికి రెండు ఇస్తాము అంటే లక్ష రూపాయలు ఇస్తే నీకు ఐదు లక్షలు నోట్లు ఇస్తాము అని అంటే వాడు నిజంగా నిజంగానే ఇస్తాడు నమ్మిండు ఆశప్ప నమ్మి ఏం చేసిండే ఒక దగ్గరకు వచ్చిండు ఆ వచ్చినప్పుడు ఏమంటే వెంకట్రాములు ఆశప దోస్తు కాబట్టి ఇద్దరు కలిసి ఈ ఏవన్ దగ్గరకు వచ్చి రాముల దగ్గరికి వస్తే ఆడు చెరొక ఐదు వందల నోట్ ఇచ్చిండు ఇది ఒరిజినల్ నోట్స్ నా దగ్గర ఉన్నాయి మీరు లక్ష రూపాయలు ఇస్తే నేను ఐదు లక్షలు ఇస్తాను రెండు లక్షలు ఇస్తే పది లక్షలు ఇస్తాను అని చెప్పడం జరిగింది ఈ రెండు లక్షలు అంటే ఐదు వందల నోట్లు రెండు ఇచ్చింది కదా చెరొకటి ఒకటి పోయి చెక్ చేపిస్తే ఒరిజినల్ నోట్స్ ఈ ఒరిజినల్ నోట్లే అని చెప్పేసి కాంప్లైంట్ ఏం చేసిందంటే రెండు లక్షలు రెడీ చేసింది రెండు లక్షలు ఒరిజినల్ ఆయన రెడీ చేసుకున్నాడు ఈ ఏటు వెంకటరాములు కూడా అంటే ఆయన దోస్తు కాబట్టి ఈయన ఈ నోట్స్ చిన్నపిల్లలు అమ్ముతారు కదా రోడ్ల మామూలుగా ఆడుకున్నాయి ఈ రెండు లక్షల నోట్లు అంటే ఫేక్ నోట్స్ ఇవి ఈ ఫేక్ నోట్స్ తయారు చేసుకుని ఇద్దరు కలిసి ఆ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చిండు వస్తే ఏవని వచ్చిందో వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నాయి ఇప్పుడు మీ డబ్బులు ఇవ్వండి నేను ఆ కార్లో ఉన్నాయి మిగతా అంటే రెండు లక్షలు ట్రాంప్ డబ్బులు తీసుకున్నాడు వీళ్ళిద్దరి దగ్గర నేను అవతలికి పోయి తీసుకొస్తా అని చెప్పి అవతలిగా అటే పారిపోయిండు బస్ స్టాండ్ దగ్గర కారు ఉంది కార్లో పది లక్షలు ఉన్నాయి ఈ రెండు లక్షలకు పది లక్షలు ఇస్తా అన్నాడు కదా పది లక్షలు ఉన్నాయి తీసుకొని వస్తా అని చెప్పి రోడ్డు క్రాస్ చేసి వెళ్ళిపోయిండు పారిపోయిన తర్వాత ఏటు ఎవరైతే వెంకట్రాములు ఉన్నాడో ఆయన కూడా ఇద్దరు కలిసి మన పోలీస్ స్టేషన్కి వచ్చి మమ్మల్ని ఇట్లా మోసం చేసిందని నాలుగు లక్షలు తీసుకురు మా దగ్గర రెండు లక్షలు ఆయన దగ్గర రెండు లక్షలు నా దగ్గర ఎవరో గుర్తులేని వ్యక్తి అని చెప్పి మాకు చెప్పడం జరిగింది అందులో ఒక ట్రూ కాలర్ ఫోన్ నెంబర్ కూడా వచ్చింది అవన్నీ ఎంక్వైర్ చేసి ఆ దొంగ కొడకు వెతుకుతుంటే ఏమైందంటే ఈ కాంప్లైంట్ ఈరోజు ఉదయం బస్ స్టాండ్ దగ్గర ఎవరైతే ఏ ఉన్నాడో అంటే కాంప్లైంట్ దోస్తు వీళ్ళిద్దరు ఒక నేరస్తుడు అంటే ఏ వన్ ఏ టూ ఇద్దరు బస్ స్టాండ్లో అనుమానంగా తిరుగుతుంటే వాళ్ళిద్దరిని పట్టుకున్నారు అదే వీళ్ళ నెంబర్ ఎవరో దీని మీద కూడా కొద్దిగా డౌట్ వచ్చింది మాకు కాంప్లైంట్ దోస్తు మీద కూడా ఇద్దరి మీద డౌట్ అంటే ఇద్దరు ఉన్నారని పట్టుకొని పొల్యూషన్ తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే ఇద్దరు కలిసి చేసిండ్రు కాంప్లైంట్ దోస్తు అంటే ఆశప్ప దోస్తు వెంకట్రాములు ఇంకొక తను రాములు వీళ్ళిద్దరు కలిసి అతని మోసం చేసి రెండు లక్షలు కొట్టేయాలనే ఉద్దేశంతో ఈ పథకం పని చేయడం జరిగింది మా సిఐ గారు ఎస్ఐ గారు ఇన్స్పెక్టర్ ఎజాజ్ అండ్ మా క్రైమ్ షాఫ్ అందరిని వాళ్ళిద్దరిని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే రెండు లక్షలు యాజ్ టీజ్ దొరికినాయి ఇమీడియట్ వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం కాబట్టి అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే లక్ష రూపాయలు ఇస్తారా ఐదు లక్షలు ఇస్తారంటే ఎవరైనా ఇస్తారా లక్షకు ఐదు లక్షలు డబ్బులే ఉన్నాయి ఎక్కువైతే వాళ్ళకు కాబట్టి ఎవరు పబ్లిక్ ఎవరు కూడా నమ్మొద్దని మా పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం